ఇక కేకే మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
పదుల కొద్దీ మీటింగులు జరగడం, జరపడం చేయడం, క్యాబినెట్ టోటల్ డిజైన్ చేయడం, క్యాబినెట్ ఎవ్వరు లేకపోతే క్యాంప్ ఆఫీస్ లోపల క్యాబినెట్ మీటింగ్ చేయడం. ఎందుకంటే వన్ మంత్ టూ మంత్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు కాబట్టి క్యాబినెట్ మీటింగ్ చేస్తూ చేసుకుంటూ వచ్చిండ్రు. నలభై రెండు మంది ఎమ్మెల్యేస్ మేము రిజైన్ చేస్తామని సోనియా గాంధీకి లెటర్ ఇచ్చిండ్రు మన ఈయనతోని. ఇప్పుడు ఆయన ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్ అంటారు కదా, మహబూబ్ నగర్ చిన్నారెడ్డి చిన్నారెడ్డి అట్లనే ఇంద్రకరణ్ రెడ్డి గారి ఇంటి లోపల ఆఫీస్ పెట్టుకున్నాం కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ ఒకటి పిలిచినాడు. నేను జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు ఎందరో హంగర్ స్ట్రైకులు చేసిండ్రు, లైక్ వెంకటరెడ్డి, మినిస్టర్ వెంకటరెడ్డి. లేదంటారా అందరికైనా ఫస్ట్ రిజైన్ చేసి వెళ్ళిపోయింది కృష్ణారావు ఫ్రమ్ మహబూబ్ నగర్. అంత రాతగా ఇదే ఇదో మీరు కూర్చున్న రూమ్ లోపలనే తెలంగాణ ఫోరం మీటింగ్స్ ఇవి. ఇది ఎప్పటి నుంచి? ట్వంటీ వన్ నుంచి కాదు, నైంటీ ఎయిట్ నుంచి చేసుకుంటాను. ఎంత చేసినా కానీ మేము ఫార్టీ టూ పీపుల్ రావడం, రిజైన్ చేసి తెలంగాణ ఇవ్వని అని అడగడం, ఆమె ఇవ్వకపోవడం, అయిన తర్వాత మళ్ళీ చేయడం, ఫుల్ ఫ్లెజ్గా వర్కింగ్ కమిటీ పెట్టడం, ఆరు వర్కింగ్ కమిటీలు జరిగినాయి. నేను వార్ గ్రూప్ లోపల మెంబర్ గుంటి, నాలుగు సార్లు మెంబర్లు ఉంటే ఇదే పొన్నం ప్రభాకర్, ఇదే మన యాదవ్, ఆయన తర్వాత యాష్కి, వెంకటస్వామి కొడుకు మన వివేకు, వీళ్ళందరూ ఉంటి, సుఖేందర్ రెడ్డి, వీళ్ళందరూ ఎందరు ఎంపీస్ ఉంటే. ఈ యాదవ్ పోయి ఆయన కాళ్ళు మొక్కిండు ఎవరికి, మన ప్రెసిడెంట్ ప్రణబ్ ముఖర్జీ, ఆయన మెంబర్, నేను వాళ్ళ మెంబర్ ఉన్నప్పుడు. ఈయన కూడా పోయి మా ప్రభాకర్, పొన్నం ప్రభాకర్ ఆయన కూడా. సో ఈ తీరుగా ఎడ్యుకేషన్ తీసుకొని రావడం జరిగింది. ఎంతున్నా కానీ పార్టీ లెవెల్కే వచ్చింది. ఒక కమిటీ వేసుకున్నాం, ప్రణబ్ ముఖర్జీ కమిటీ కమిటీ వేస్తాం. ఆయన తర్వాత మనకి స్పీకర్ ఉండే ఆసాం మేఘాలయ నుంచి, ఆయనతో కమిటీని మీటింగ్ వేసుకున్నాము, కమిటీని పెట్టుకున్నాము, తెలంగాణ రీజనల్ కాంగ్రెస్ కమిటీ అని. నేను ఆ హిస్టరీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మీకు ఒక అలవాటు ఏంటంటే, ఒక ఆలోచన వచ్చిందంటే ఇది ఏదో ఒక్క పార్టీ, నా పార్టీ, నేను బీఆర్ఎస్. ఈ పార్టీలలో డిఫరెన్స్ వచ్చినప్పుడు మేడంతో చెప్పడం జరిగేది, అమ్మ డిలే చేయకూడదు అని. డిలే అప్పటికి అవుతూ ఉంటే నేను మాత్రం ఒక స్టాండ్ తీసుకోవాల్సి వచ్చింది. అప్పుడు ఇక్కడ మూవ్మెంట్ జరుగుతుంది, పెద్ద మూవ్మెంట్ పబ్లిక్ లోపల. నేను చెప్పేది పార్టీ లోపల మూవ్మెంట్, ఇక్కడ పబ్లిక్లో పెద్ద మూవ్మెంట్ జరుగుతూ ఉంది కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో. కేసీఆర్ గారు every day persuading me. My son ఇవాళ ఎవరో మాట్లాడారు మీ ప్రెస్తోని, Viplav Kumar, very articulate boy, fully informed boy. ఆయన నా ఎన్కేపడి ఎట్లన్నా మనము టీఆర్ఎస్లో జాయిన్ కావాలని చెప్పడం జరిగింది. నేను I agree to thing. I told madam Gandhi, అమ్మ ఇట్లా డిలే చేస్తే కాదు, for Telangana have to go. మీకు ఒక మాట కోట్ చేస్తున్నా, నేను రాసిన లెటర్లో వేరేది ఏం లేదు.
Congress party is a great party. There is no alternative to Congress party in the country. There is no alternative to Congress party in the country. But at the same time there is no substitute to my Telangana. అక్కడ ఆల్టర్నేటివ్ లేదు, ఇక్కడ నాకు సబ్స్టిట్యూట్ కూడా లేదు. కాబట్టి ఈ డిలెమా లోపల నేను పడి ఉన్నా. పడి ఉండి I'm taking the side of the people అని చెప్పి నేను టీఆర్ఎస్లో జాయిన్ కావడం జరిగింది. యాభై ఐదేళ్ల తర్వాత అన్ని పొజిషన్స్ ఎంజాయ్ చేసిన తర్వాత, వేరే వాళ్ళు ఎంజాయ్ చేయనంత ఎంజాయ్ చేసిన తర్వాత కూడా చాలా బాధగా బయటకు రావడం జరిగింది. చేసిన తర్వాత చేయడం జరిగింది. చేసి పదమూడేళ్ళు అప్పుడు జాయిన్ అయిన తర్వాత తెలంగాణ గురించి పోరాడినాం. మీరేదో చూసి పబ్లిక్లో అక్కడ తెలంగాణ ఇచ్చేది ఏంటి? పార్లమెంటు. పార్లమెంట్లో ఒక ఫ్రంటు, పీపుల్లో ఇంకొక ఫ్రంట్. పీపుల్ ఫ్రంట్ కేసీఆర్ చూస్తుండే. కానీ తెలంగాణ రావాలంటే ఇక్కడ డాన్సులు చేస్తున్నాం, అరుస్తున్నాం, రావు. అంతకుముందు తెలంగాణ శిక్షణ ఉంటేవి. మేము పదమూడులో పది గెలిచినాం, గెలిచినా మాకు తెలంగాణ రాలే. అప్పుడు మూడు వందల అరవై మంది చనిపోయారు, తెలంగాణ రాలే. కావాల్సింది ఏంటి అంటే పార్లమెంట్లో మెజారిటీ మెంబర్స్తోని బిల్లు పాస్ చేయడం is more important to get a Telangana. Telangana is created by a bill, by law, not by songs or not by dances or not by public meeting, not by dharnas. కానీ ఈ వాటికి ఇన్స్పైర్ చేస్తుంది. మీ public movement really would be inspiring us to fight in the parliament. So పార్లమెంట్లో కొట్లాడినాం, పార్లమెంట్లో ఈ బిల్ పాస్ చేసాం. Congress party has moved it, it was in majority. కొంచెం అంత గడబడ అవడంతోనే మిస్టర్ జైపాల్ రెడ్డి అప్పుడు ఉన్నాడు, అండ్ మిస్టర్ ప్రభాకర్, పొన్నం ప్రభాకర్. అప్పుడు నేను బయట ఉంటే నేను అడిగితే I showed them the rule. Actually Jaipal Reddy showed the rule. వాళ్ళు స్పీకర్ని కలిసి దాంట్లో ఏముందంటే ఎప్పుడు whenever the house is in disorder, whenever the house is in disorder, we go by the mood of the house. Speaker take the decision the mood. దీనికి అరుణ్ కుమార్ అబ్జెక్షన్ కూడా చేసిండు. అప్పుడు అరుణ్ కుమార్తో నేను డిస్కస్ చేసి ఇది కరెక్ట్ అని చెప్పాను. జైపాల్ రెడ్డి అండ్ పొన్నము అండ్ జగన్నాథం వీళ్ళు పోయి స్పీకర్ని కన్విన్స్ చేసి they went back and the bill is pass. Bill is pass by parliament, remember that. So Telangana is created by no other than the Congress party. But the Congress members members were ఉన్నారు, వాళ్ళు they were inspired by the big agitation.
పబ్లిక్ అప్సర్జ్ నిజంగానే పీపుల్లో అప్సర్జ్ ఉండే దానివల్ల వచ్చింది. కాబట్టి ఎవరికి ఒకళ్ళకే క్రెడిట్ దొరకాలని అంటం లేదు. కానీ లా పాస్ అయింది మాత్రం పార్లమెంట్తోని, తెలంగాణ వచ్చింది కానీ కాంగ్రెస్తో, కానీ మూమెంటు ఫోర్త్ స్టేటు రావడం టీఆర్ఎస్. ఆ సమయం లోపల నేను పోవాల్సి వచ్చింది. నేను తెలంగాణకు వచ్చుంటి వచ్చిన తర్వాత ఏ దాన్ని ఎవరో క్వశ్చన్ ఇప్పుడు పొద్దున్న అడుగుతుంటే మరి అట్లా ఉంటే అప్పుడే ఫోన్ ఉంటుంది కాదు, లేదు. అప్పుడు తెలంగాణని రీకన్స్ట్రక్ట్ చేయాలి, రీడిస్కవర్ చేయాలనేది ఒక స్లోగన్ ఎవరు కేసీఆర్ చేసిండు, లేదా రీడిస్కవర్ తెలంగాణ. ఇంత అన్యాయం జరిగింది తెలంగాణకి, అది వెరీ బిగ్ స్లోగన్. ఆ స్లోగన్ తక్కువ మనం అంచనా వేయకూడదు. ఇవాళ తెలంగాణ ఏ తీరుగా అయితే డెవలప్ అయిందో దేశం లోపల ఏ వేరే రాష్ట్రం కూడా కాదు. మేము one of the most backward regions of the country, planning ఆనాడు ప్లానింగ్ కమిషన్ చెప్పిన మాటలు. అటువంటి backward region today is vying for the first position or the second position in the parameters, developmental parameters. ఇవాళ మన జీడిపిలో ఫస్ట్ ఉండమా, మనము పర్ క్యాపిటల్ ఇన్కమ్లో ఫస్ట్ ఉండమా, ప్రొడక్షన్ పవర్లో ఫస్ట్ ఉన్నామా, ఇరిగేషన్ ఎక్కువ ఉన్నామా, మన అగ్రికల్చర్ ప్రొడక్షన్ ఎక్కువ ఉందా, ఎక్స్పోర్ట్స్ ఎక్కువ ఉన్నాయి, IT, ఇవన్నీ ఈ పారామీటర్స్ లోపల we are on the top of the world. So the credit goes to, according to me, to K C R. So K C R has done and I had stood by him at that time. ఇంత డెవలప్మెంట్ చేసిన తర్వాత కూడా ఆ పార్టీ ఓడిందంటే మనం ఎక్స్పెక్ట్ చేయలేదు, బాధగానే ఉంటుంది. కానీ కారణాలు కూడా తెలుసుకోవాలి, మనతో ఏడ్చి లాభం లేదు. మొన్న మీటింగులు చేసి నేను నేను మీటింగ్లో అటెండ్ చేసిన, నేను అన్ని సీక్రెట్ మాట మీటింగ్లో అయింది చెప్పాను. కానీ ఒక మాట ఏంటంటే పీపుల్ అన్న మాట లీడర్లకు తెలిసింది, అందుకే కరెక్ట్ చేసుకోవాలి. మనకి టోటల్ ఏదో ఒక పార్టీనే నడిపిస్తుంది, ఒక ఫ్యామిలీనే నడిపిస్తుంది పార్టీ అనేది ఇంప్రెషన్ ఎంతో మనం ఇయ్యాలి ఇచ్చడము, దానివల్ల పీపులే కాదు నీ క్యాడర్ దెబ్బతింటారు. ఏం చేసినా క్యాడర్ని ఎప్పటికీ ఎలియనేట్ చేసుకోకూడదు, దూరం చేసుకోకూడదు. ఇంకా మన స్పీచ్ ఇవ్వడంతోనే వాడు తాళి కొట్టేంతలో మనతో ఒప్పుకుంటున్నట్టు కాదు, వానితో ప్రేమ చెప్పేటప్పుడు అది. అందుకే మేము దీంట్లో ఏమంటాము పొలిటికల్ టర్మినాలజీలో, we identify ourselves the people, participate element. వాడు నేను చేసిన ఇంత డెవలప్ అయితే నా వల్ల అయింది అని పీపుల్ ఫీల్ కావాలి. ఇప్పుడు ఆ స్టేజ్ దాటిపోయినాం. ఇప్పుడు షేరింగ్ ఎలిమెంట్ వచ్చింది. నాకేం లాభం వస్తున్నది ఈ రోడ్ వస్తే, నా ఈ నీళ్ళు అది అడుగుతున్నారు ఇప్పుడు. కాబట్టి ఇవన్నీ మనం కలుపుకొని కూర్చు మాట్లాడుకుంటూ అవుతుంది. అది ఎక్కడనో ల్యాక్ అయిపోయి మరి ఉండొచ్చు. ఇది as far as the background of my joining. మీకు ఇప్పుడు చెప్పినట్టు నాకు ఎనభై ఐదు ఏళ్ళు ఉన్నప్పటికీ అరవై ఐదేళ్ళ మీద నేను పబ్లిక్ లైఫ్లో ఉన్నాను.
ఉన్నత యాభై ఐదేళ్ళు పార్టీ ఉన్నా నాకు కాంగ్రెస్ ఇచ్చినంత ఎవరు ఇవ్వలేదు, కానీ బీఆర్ఎస్ ఇచ్చినంత రెస్పెక్టు, కేసీఆర్ గారు ఇచ్చినంత నాకు ఇచ్చిన రెస్పెక్టు, ఆయన రిగార్డు, నా మాటకి ఇంపార్టెన్స్ వేరే వాళ్ళు ఎవరు ఇవ్వలేదు. I consider therefore the top man was give the respect. Even is the workers, B R S workers are really educated. చాలామంది. ఒకటి ఏంటంటే మనం వాళ్ళని ముందు ప్రొజెక్ట్ చేయలేదు. సుమన్ ఉన్నాడు, షెల్కాస్ బాయ్ ఎంఏఎస్, అట్లా వాళ్ళని శ్రీహరి ఉన్నాడు, యాదవ్ ఉన్నాడు, Srinivas Yadav. Yadav is a big community in the city. ఇట్లాంటి వాళ్ళని ఎదురుగా పెట్టి మనం పార్టీ నడిపిస్తే బాగుంటుండేనేమో అని బాగా. I have no right to talk now. ఇది అప్పటికి నేను చెప్పినా లేదు, but I feel because I'm sharing my views with journalist friends, I'm sharing there are few failings. నేను బ్లండర్స్ అన్నా తప్పులు చేస్తుంటాను నేను. Please don't think that I'm finding fault with B R S. కొన్ని ఫెయిలింగ్స్ ఉండి కరెక్ట్ చేసుకుంటున్నాను, చేసుకోలేకపోయాను. ఇప్పుడు ఇది చెప్పిన ఇప్పుడు ఇన్ని ఏళ్ళ తర్వాత, పదమూడు ఏళ్ళ తర్వాత, ఆఫ్టర్ my తీర్థయాత్ర of thirteen years, don't you think I go back home? ఇంటికి పోవాలా లేదా? ఆఫ్టర్ నేను చావడానికి దగ్గరకు వస్తున్నా కదా. ఎనభై ఐదు ఏళ్ళు అంటే ఎన్ని ఏళ్ళు పెడుతున్నాను? ఏడాది పెడుతున్నాను, రెండు ఏళ్ళు, మూడు ఏళ్ళు పెడుతున్నాను. నేను ఏది మీకు మాట్లాడినా నేను చాలా సిన్సియర్గా మాట్లాడుతున్నా. నాకేమి ఆయన రేపు కేసీఆర్కి వచ్చి మాట్లాడే అవసరం లేకుండా, కానీ ఒక మర్యాద, ఒక పాలిటిక్స్ ఉంది కాబట్టి టైం వచ్చింది, I should home coming చేయాలా, ఇంటికి వాపస్ పోవాలా అని వచ్చింది. ఘర్ వాపసి అంటారు. So I have decided to go back, Ghar వాపసి చేయాలని మాత్రం నిర్ణయం చేసుకున్నాను. నిన్న కేసీఆర్ గారితో కలవడం జరిగింది ఇంట్లో కదా. కలిసినప్పుడు ఆయన న్యాచురల్లీ కొంచెం బాధ ఉంది, కానీ he has respected very much, he has discuss with me. కొన్నిసార్లు ఆగితే బాగుండేనేమో అని ఆయన వ్యూ ఉన్నది. అందుగురించే నేను నిన్న అనౌన్స్ చేయలేదు. I told C M today, I met him because I rang him up. He said Deepa గురించి గురించి ఫోన్ చేస్తా, ఆమె అక్కడనే ఉండే, ఆమెకు చెప్పడానికి పోయినా, అమ్మ కొంచెం టైం తీసుకుందామా మనం, ఏదన్నా అట్లా పోవడం వస్తుందో దానికి ఏమి వస్తుంది అన్నాను. అదే will work it out the strategy, modalities ఏది, but that is only formality, modalities I'm discussing. My decision to back go back home is permanent. ఇది ఉండగా కొన్ని ఇవాళ నా సన్తోని రేపించింది మంచిది కాదు. నేను కేసీఆర్ కానీ